బ్రేకింగ్ న్యూస్, అక్టోబర్ 1 నుంచి ఛార్జీలు పెంపు. వివరాలు చూసేద్దాం. నా పేరు అవినాష్, మీరు చూస్తున్నారు AVS Anveshana YouTube channel. మరి ఆధార్ కార్డు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో మరి వారందరికీ కూడా అక్టోబర్ 1 నుంచి ఛార్జీలు అయితే పెంచడం జరిగింది. మరి ఏంటి ఆ వివరాలను అయితే పూర్తిగా తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. అదేవిధంగా మీ యొక్క తోటి వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఇప్పుడిప్పుడు యొక్క అప్డేట్ అయితే రావడం జరిగింది. అక్టోబర్ 1 నుంచి ఆధార్ ఛార్జీలు పెంపు. వచ్చే నెల 1 నుంచి ఆధార్ సర్వీసు ఛార్జీలు అయితే పెరగనున్నాయి. తప్పుల సవరణకు లేదా వివరాల అప్డేట్కు ప్రస్తుతం 50 రూపాయలు ఉండగా దానిని 75 రూపాయలకు, అదేవిధంగా బయోమెట్రిక్ అప్డేట్ కోసం చూసినట్లయితే కనుక 100 రూపాయలు ఉండగా 125 రూపాయలకైతే పెంచుతున్నట్లు UIDAI తెలిపింది. ఇక పోర్టల్ ద్వారా నేరుగా పొందే సేవలకు ఛార్జీలను 50 రూపాయల నుంచి 75 రూపాయలకు పెంచినట్లు పేర్కొంది. పోయిన ఆధార్ స్థానంలో కొత్తది కావాలంటే కనుక మరి 40 రూపాయలు అప్లికేషన్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. చూశారు కదండి, ఎవరైతే ఆధార్ కార్డు కొత్తగా మళ్ళీ చేయించుకోవాలనుకుంటున్నారో, ఒకవేళ ఆధార్ కార్డు అనేది పోయినట్లయితే కనుక కొత్తది కావాలంటే 40 రూపాయలు అప్లికేషన్ ఫీజు చెల్లించాలని వెల్లడించింది.